ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని శ్రీ భక్తరామదాసు ధ్యాన మందిరం అభివృద్ధికి 2 కోట్ల 65 లక్షల రూపాయల నిధులను త్వరలో మంజూరు చేస్తానని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భక్త రామదాసు జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. భక్త రామదాసు విగ్రహానికి పూలమాల వేసి శ్రీ సీతారామచంద్రస్వామి వార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్త రామదాసు మన ప్రాంతంలో పుట్టడం అదృష్టమని మంత్రి పొంగులేటి అన్నారు.
పెద్దలు ఈ భక్తరామదాస్ గారి స్వస్థలంలో అభివృద్ధికి సంబంధించిన కొన్ని అంశాలు అడగటం జరిగింది. గతంలో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. సుమారు ఒక 2 కోట్ల 65 లక్షల రూపాయలకు సంబంధించిన రాబోయే కొద్ది రోజుల్లో తప్పకుండా శాంక్షన్ చేస్తాం. ఈ స్థలంని అన్ని రకాల అభివృద్ధి ఏవైతే వారు అడిగారో వాటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన చేపిస్తానని కూడా మీకు వాగ్దానం చేస్తూ.